Yaddanapudi sulochana rani గారి నవల Aagamanam-11. అసలు సిద్ధార్థకి ఏమైంది? జమున ప్రసన్నకి ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే తన మద్రాస్ ఫ్రెండ్ని కలవడానికని వెళ్తుంది. ప్రసన్నకి ఇది చాలా కొత్త విషయంలా అనిపిస్తుంది. దీపుని తీసుకుని కారులో బయలుదేరాడు. డ్రైవ్ చేస్తున్నాడన్న మాటే గాని అతని ఆలోచనలు పరిపరి విధాల పోతున్నాయి. జమున నేను ఇన్ని నెలలుగా కలుసున్నాము, చనువుగా ఉండి ఎన్నో చర్చించుకున్నాం, అసలు దాపరికమే లేనట్టుగా ఉన్నాం. కానీ జమున ఈ ఫ్రెండ్ గురించి చెప్పలేదేంటి? దీపు ఏదో అడుగుతుంటే అతను యాంత్రికంగా జవాబు చెప్తున్నాడు. చేతులు మాత్రం అలా డ్రైవ్ చేస్తూ ఉన్నాయి. ప్రసన్న దీపుని షాప్ దగ్గరికి తీసుకొచ్చాడు. షాపులోని ఉష చీరలమ్ముతోంది. ప్రసన్నని దీపుని చూడగానే చిరునవ్వుతో ఎదురు వచ్చి దీపుని దగ్గరికి తీసుకుంటూ, దీపు పాలు తాగుతావా? హోంవర్క్ చేశావా? దీపు గుడ్ బాయ్ కదా, అమ్మ చెప్పినట్టు చక్కగా వింటాడు. అమ్మ ఏం చెప్పింది? తను ఊరు వెళ్ళొచ్చే వరకు నువ్వేం గొడవ చేయకూడదని చెప్పింది. అలా చేస్తే నీకు సైకిల్ కొనిస్తా అంది కదూ అంటూ లోపలికి తీసుకెళ్ళిపోయింది. ఉషా, జమున మద్రాస్ వెళ్ళిందట, నాకేమైనా చెప్పమని చెప్పిందా? నాకేం చెప్పలేదే, సోమవారం మాత్రం వచ్చేస్తా అంది. సోమవారమా? అంటే రాను పోను కలిపి 4 రోజులన్నమాట అంటూ ప్రసన్న జేబులో ఉన్న ఆర్డర్ కాగితం తీసి ఉష చేతికి ఇచ్చాడు. ఆ ఆర్డర్ చూడగానే ఉష ఎంతో సంబరపడిపోయింది. అక్క రాగానే ఇది వింటే ఎంత సంబరపడుతుందో. అరే ఎక్కువ టైమే లేదు, వెంటనే పని మొదలు పెట్టాలి అని ఉష అనుకుంటూ ఉండగా ప్రసన్న జేబులో డబ్బు తీసి ఉష చేతికి ఇచ్చాడు. ఉష క్షణం పాటు తటపటాయించి ఆ తర్వాత తీసుకుంది. అక్క వచ్చే లోపల నేను బట్ట తెచ్చి దాన్ని తడిపి గంజి పెట్టి ఆరేసి ఇస్త్రీ చేస్తాను, రంగులు కలుపుతాను, డిజైన్స్ అక్కొచ్చాక సెలెక్ట్ చేస్తుంది అంటూ ఉష దీపుని ఎత్తుకుంది. ప్రసన్న వాళ్ళిద్దరికీ వెళ్ళొస్తాను అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్లో యజమాని రాడనుకొని మేనేజరు వచ్చిన ఫ్రెండ్ తోటి కులాసాగా కబుర్లు చెప్తున్నాడు. ఆ విషయం కూడా గమనించకుండా ప్రసన్న తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ప్రసన్న ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతున్నాడు. జమున నేను నిన్నంతా కలిసే ఉన్నాము. సాయంత్రం వెళ్తున్నట్టు ఒక్క మాటైనా చెప్పలేదు. నా ఫోన్ నెంబర్ తనకి ఎప్పుడు అందుబాటులోనే ఉంచుతాను. కానీ ఎందుకు నా దగ్గర ఈ విషయం దాచిపెట్టింది? ఒకవేళ ఏదైనా టెలిగ్రామ్ వచ్చి అర్జెంటుగా వెళ్ళిపోయిందేమో. అనవసరంగా చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి ఆలోచిస్తున్నానేమో.
జమున వచ్చాక ఈ ఆలోచనలన్నీ విని విరగబడి నవ్వుతుంది. ఇది మాత్రం ఖాయం. జమున నన్ను ఖచ్చితంగా మోసం చేయదు. ఇది తన నమ్మకం. ఆ నమ్మకంతోనే ప్రసన్న జమున జీవితంలో విడతీయలేని బంధంలా అల్లుకుపోతున్నాడు. 4 రోజుల తర్వాత ప్రసన్న ఉదయం వేళ ఇంట్లో కూర్చొని షేవింగ్ చేసుకుంటున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. అతను వెళ్ళి తీయగానే అవతల జమున గొంతు పలికింది. హలో ప్రసన్న, నేను జమునని. జమున వచ్చేసావా? టెలిగ్రామ్ రాస్తే స్టేషన్కి వచ్చేవాడిని కదా అంటూ గట్టిగా కేక పెట్టినట్లుగా పిలిచాడు. ఆ పేరుని ఎందుకో బిగ్గరగా పదే పదే పిలవాలనిపిస్తుంది. ప్రసన్న, ఇప్పుడే వచ్చాను. చెప్పకుండా ఊరెళ్ళానని కోపం వచ్చిందా? ఈడియట్, ఎందుకు అలా చేశావు? కోపం కంటే ఎక్కువ కంగారు పడ్డాను. నీ ఫ్రెండ్ ఎలా ఉంది చెప్పు. బాగానే ఉంది ప్రసన్న. సరే, నేను షేవింగ్ చేసుకుంటున్నాను. స్నానం చేసి పావు గంటలో నీ ముందు ఉంటాను, సరేనా? పెట్టేస్తున్నా, బాయ్. జమున, జమున ఆగు. చెప్పు ప్రసన్న, వింటున్నా. నేను కాఫీ తాగి 4 రోజులయ్యింది. సరే, నేను డికాషన్ చేసి రెడీగా ఉంచుతాను, సరేనా అని నవ్వుతూ పెట్టేసింది. కానీ ఆ నవ్వులో ప్రసన్నకి ఇదివరకటి ఆనందం కనిపించలేదు. అతను అన్నట్లుగానే పావు గంటలో జమున ముందు నిలబడ్డాడు. ఆ రోజు ఆదివారం. జమున షాపుకి ఆఫీసుకి సెలవు. జమున కాఫీ కలుపుతుంది. అతను చేతులు కట్టుకొని వంటగది గుమ్మానికి భుజమానించి నిలబడి జముననే చూస్తున్నాడు. జమునని మళ్ళీ కల్లారా అలా చూస్తుంటే అతనికి ప్రాణం లేచి వస్తుంది. ఈ 4 రోజుల నుంచి అతను పడిన ఆవేదన, ఒంటరితనం పటాపంచలైపోతున్నాయి. జమున కాఫీ తెచ్చి అతని చేతికిచ్చింది. కానీ తీసుకోకుండానే, ఎందుకలా చేసావు జమున? నేనా? నేనెవ్వరిని ఏం చేయలేదే. అమాయకంగా అలా అనకు. చెప్పకుండా మాయమై నన్ను ఏడిపించావు. ప్రసన్న, నీకు పరీక్ష పెట్టాను. చెప్పి వెళ్తే ఇక నా గురించి ఆలోచించవుగా. నీ ఆఫీసు, నీ గొడవ, ఆ హడావుడి. చెప్పకుండా వెళ్ళాననుకో నా గురించే ఆలోచిస్తావు. నిజంగా అందుకేనా? కాదులే, కానీ కథ చెప్పాను. కాఫీ తీసుకో, చల్లారిపోతుంది. అవును, ఆర్డర్ వచ్చిందటగా. Thank you, Usha చెప్పింది. చెప్పేసిందా? దాని గురించి నేనెంతో అనుకున్నాను. తలిచేదొకటి, జరిగేది ఇంకోటి. నేను ఆ వార్త చెప్పి నీతో ఆనందాన్ని పంచుకోవాలనుకున్నాను, కానీ ఉషా చెప్పేసింది అంటూ నిరుత్సాహపడ్డాడు ప్రసన్న. మరి వచ్చే వరకు ఆగొచ్చు కదా. నేను అలాగే అనుకున్నాను జమున, కానీ టైం లేదు కదా. నీతో ఆనందాన్ని పంచుకోవటం ముఖ్యమా, లేకపోతే పనులు ప్రారంభించటం ముఖ్యమా అని ఉష చేతికి ఇచ్చేశాను. నా ఆనందం అనే స్వార్థం కంటే నీ ఉపయోగమే ముఖ్యమనిపించింది. అతను అన్న తీరుకి జమున కిలకిలా నవ్వేసింది. ఆ నవ్విప్పుడు అత్యంత సహజంగా ఉంది.
ఎంతో మంచివాడివి కదూ, నేను నిన్ను బాధ పెట్టాను కదా, నీ సానుభూతి నాకేం అవసరం లేదులే అని అంటూ ప్రసన్న కూడా నవ్వేశాడు. మధ్యాహ్నం ఉష కూడా వచ్చింది. ప్రసన్న, జమున, ఉష, దీపు, రుక్కమ్మ, బక్కయ్య అందరూ కలిసి సినిమాకి వెళ్ళారు. వారందరితో ఉంటే ప్రసన్నకి వాళ్ళంతా తన వాళ్ళు అనే ఒక భావన వస్తుంది. అదొక కుటుంబంలా ఉంటుంది. అతను పడుకుంటే మళ్ళీ గుర్తుకు వచ్చింది, జమున మాట మాత్రం కూడా మద్రాస్ ఫ్రెండ్ గురించి చెప్పటం లేదు అంటే అది చెప్పేటంత ప్రాముఖ్యం కానిదేమో అని అనుకుంటూ పడుకున్నాడు. అలా 2 నెలలు గడిచాయి. ప్రసన్న దాదాపుగా జమున మద్రాస్ ఫ్రెండ్ గురించి మర్చిపోయాడు. 2 నెలల తరువాత జమున సరిగ్గా అదే తేదీలో మద్రాస్ వెళ్ళింది. కానీ ఈసారి చెప్పి వెళ్ళింది. ప్రసన్న, ఈసారి నేను కూడా వస్తాను, దీపుని కూడా తీసుకెళ్దాము అని ఎన్నిసార్లు అడిగినా కూడా జమున ఒప్పుకోలేదు. జమున ఇంట్లో అతను అక్కడ టేబుల్ మీద ఉన్న పుస్తకాలు తిరిగేస్తుంటే అందులో ఒక పుస్తకంలో బిల్లు కనిపించింది. 800 రూపాయల బిల్లు అది. అది చీరలకి సంబంధించిన బిల్లు కాదు, పుస్తకాల బిల్లు. డేట్ చూశాడు, నిన్నటిది. జమున డబ్బు వాడకం విషయంలో ఎంత ఖచ్చితంగా దుబారా అవ్వకుండా నియమాలు పాటిస్తుంది ప్రసన్నకి బాగా తెలుసు. చివరికి కన్న కొడుకు విషయంలో కూడా. అలాంటిది ఈ బుక్స్ ఎవరికి కొన్నది? నేను స్టేషన్కి వచ్చి దించుతాను అన్నా కూడా ఒప్పుకోలేదు. ప్రసన్న ఊరికే ఉండలేకపోయాడు. పళ్ళు బిస్కెట్లు కొని పొట్లం పట్టుకొని మద్రాస్ ఎక్స్ప్రెస్ బయలుదేరే వేళకి వచ్చాడు. దారిలో కారు ట్రబుల్ ఇవ్వటంతో ఆలస్యమైంది. అతను వచ్చేసరికి రైలు వెళ్ళిపోయింది. జమునకిష్టం లేని పని దేవుడు కూడా జరగనీయడేమో అని నిట్టూర్చుకుంటూ ప్రసన్న తిరిగి వెళ్ళిపోయాడు. జమున అన్నట్లుగానే ఆ తేదీకి వచ్చింది. రాగానే అతనికి ఫోన్ చేసింది. ప్రసన్న వచ్చాడు. తన మద్రాసు ఫ్రెండ్ ఆరోగ్య పరిస్థితి గురించి అడిగాక తను వచ్చేసరికి రైలు వెళ్ళిపోయిన సంగతి చెప్పాడు. జమున చిరుకోపంగా చూసింది. ప్రసన్న, మనిద్దరం ఒక నిర్ణయానికి వద్దాం. నీకిష్టం లేని పని నేను చేయను, నాకిష్టం లేని పని నువ్వు చెయ్యకు, సరేనా? సరే అంటూ సగం ఇష్టంతోనే తల ఊపాడు. ఆ రోజు జమున ప్రసన్న షాపింగ్కి వెళ్ళారు. షాపులో జమున కావలసిన వస్తువులు తీసుకొని బిల్లు చేస్తుంది. ఈలోపు ప్రసన్నకి తెలిసిన వాళ్ళు ఎదురయ్యారు. ఆంటీ మీరా, బాగున్నారా? బాగున్నా ప్రసన్న బాబు, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నా ఆంటీ. వాళ్ళు మాట్లాడుకుంటుంటే జమున తిరిగి చూసింది. ప్రసన్న ఇటువైపు వీపు పెట్టి నిలబడి ఎవరినో స్త్రీని పలకరిస్తున్నాడు. ఆంటీ, కృష్ణ ఎలా ఉన్నాడు?
అయ్యో, ఏం చెప్పమంటావు ప్రసన్న, మా బాధలు. వాడికి యాక్సిడెంట్ అయింది. ఇంతలో జమున సామాన్ తీసుకొని అక్కడికి వచ్చింది. ప్రసన్న జమున వైపు చూస్తూ, జమున, ఈమె మా ఆంటీ, నా ఫ్రెండ్ కృష్ణ తల్లి అంటూ పరిచయం చేశాడు. అప్పటికే ఆవిడ జమునని చూసి పెదవులు సాగగా నవ్వుతూ, బాగున్నావా అమ్మాయి అంటూ పలకరించింది. జమున తడబాటుగా చూసి తల తిప్పింది. ఆంటీ, జమున మీకు తెలుసా? ఎలా? ప్రసన్న ఆశ్చర్యంగా అడిగాడు. నేను ఈ అమ్మాయి రాత్రి పూనా నుంచి బస్సులో కలిసే వచ్చాం. పాపం నాకు కళ్ళు తిరిగితే నాకు మంచినీళ్ళు ఇచ్చి కిటికీ దగ్గరున్న తన సీటు నాకిచ్చి నాకెంత సాయం చేసిందని. చాలా మంచి అమ్మాయి. పూనా నుంచా అంటూ ప్రసన్న పక్కకి తిరిగాడు. కానీ అక్కడ జమున లేదు. ప్రసన్న చూస్తుండగానే ఆటోలో వెళ్ళిపోయింది. ఆ పెద్దావిడ ఎందుకలా వెళ్ళిపోయిందో అర్థం కాక అటే చూస్తూ ఉండిపోయింది. పావుగంట తరువాత ప్రసన్న జమున ఇంటికి వచ్చాడు. అతను వచ్చేసరికి జమున రంగుల అద్దకం వేస్తుంది. ఉష కూడా అక్కడే ఉంది. ప్రసన్నని చూస్తూనే రెండు చేతులు జోడించి, ప్రసన్న, నీకో నమస్కారం, నన్నే ప్రశ్నలు అడగొద్దు అని అంది. ఉష, నువ్వు కొద్దిసేపు ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు ప్రసన్న. ఉష చేస్తున్న పని ఆపేసి వెంటనే వెళ్ళిపోయింది. ప్రసన్న గట్టిగా ఊపిరి పీల్చాడు. ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుంటూ, అయితే నువ్వు మద్రాసు వెళ్ళలేదు కదూ, పూనా అన్నమాట. మరి నాతో మద్రాసు అని అబద్ధం ఎందుకు చెప్పావు? జమున చివ్వున తలెత్తి చూసింది. అబద్ధం ఎందుకు చెప్పావు అని నన్ను పోలీస్ అధికారిలా నిలదీయకపోతే ఎందుకు చెప్పిందోలే అని స్నేహితుడిగా అర్థం చేసుకొని వదిలేయరాదు. చెబితే ఏమవుతుందట? ప్రసన్న, చెప్పటానికి ఇది నా స్వవిషయం కాదు, ఇంకో వ్యక్తికి సంబంధించినది. ఆ వ్యక్తికి ఇష్టం లేని పని నేను చేయను. జమున ఎందుకు అబద్ధం చెప్పిందా అని అతను రాత్రంతా నిద్రపోలేదు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత చూస్తుండగానే అతి స్వల్ప వ్యవధిలో జమున చీరల షాపు అమ్మకాల్లో ప్రగతి సాధించింది. జమునకి దాని యజమానురాలిగా ఒక హోదా వచ్చింది. డబ్బు ధారాళంగా చేతికి రావటంతో దారిద్రపు శృంఖలాలు తెగిపోసాగాయి. జమునతో పాటు రుక్కమ్మ, బక్కయ్య, ఉష వీరందరి ముఖాల్లో కూడా సంతోషం నాట్యం చేస్తుంది. జమున ముందుగా వారి అవసరాలు గమనించిన తరువాతనే తన స్వసుఖం చూసుకుంటుంది. షాపు ముందు గుర్కా వెలిశాడు. ఇప్పుడు జమునకి అహర్నిశలు భోజనం సరిగ్గా చేసే తీరుబడి కూడా దొరకట్లేదు. ప్రసన్న వచ్చినా కూడా ఒక్క క్షణం అంటూ వచ్చిన వారిని వదిలించుకొని రావటం ఒక పెద్ద పని అయింది. జమున బట్టల షాపుల యజమానుల సంఘానికి సెక్రటరీ అయింది.
నెమ్మదిగా ప్రసన్న జమున ఫ్రెండ్ గురించి ఆలోచించడం మానేశాడు. జమున ఎవ్వరినీ మోసం చేయదు. తనకి చెప్పవలసిన ముఖ్యమైనది ఏదైనా ఉంటే దాచదని అతనికి బాగా తెలుసు. అప్పుడప్పుడు అతను దీపుని చూసి ఆలోచనలో పడేవాడు. దీపు అసలు జమునకి సొంత కొడుకేనా, లేక స్నేహితురాలి కొడుకా? ఆ స్నేహితురాలు పెంచలేకపోతే ఆ బాధ్యత తను తీసుకుందేమో. జమున అంత పని చేసినా చేస్తుంది, స్నేహానికి ప్రాణమిచ్చే మనిషి అని అనుకున్నాడు. ప్రసన్న ఆ సంగతి అక్కడితో వదిలేశాడు. ఆ తరువాత జమున పుట్టినరోజు రానే వచ్చింది. ప్రసన్న ఖరీదైన బెనారస్ చీర తెచ్చిచ్చాడు. దాన్ని చూస్తూనే జమున, ఇంత ఖరీదైంది ఎందుకు ప్రసన్న? ఎందుకేంటి జమున, కట్టుకోవడానికి. నేనెప్పుడూ నీకు ఎలాంటి బహుమతులు ఇవ్వలేదు కదా. స్వీకరిస్తుందో లేదో అన్న భయం ప్రసన్న మనసులో ఉంది. చీర చాలా బాగుంది అంటూ పుట్టినరోజు నాడు కట్టుకుంది. జమున కట్టుకుంటే చీర చాలా బాగుంది. నీ కాళ్ళకి దండం పెట్టనా ప్రసన్న అంటూ వంగబోయింది. చీచీ జమున, అదేం పని అతను లేవదీస్తూ అన్నాడు. జమున కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ప్రసన్న, నువ్వు వచ్చిన తర్వాత నా జీవితమే మారిపోయింది. సమస్యలు ఆవిరిలా తేలిపోయాయి. నీకు తెలీదు ప్రసన్న, నువ్వు నన్ను ఎన్ని బాధల్లో నుంచి బయటికి లాగేశావు. జమున గొంతు నుంచి బాధతో మాట రావటం లేదు. ప్రసన్న పరిస్థితి కూడా అలానే ఉంది. జమునని దగ్గరగా తీసుకొని గాఢంగా గుండెలకి హత్తుకోవాలనే కోరికని నిగ్రహంతో అణుచుకున్నాడు. జమునని చిన్నగా దగ్గరికి తీసుకొని, పిచ్చమ్మాయి, నా జీవితంలో నీ ఆగమనంతో వచ్చిన మార్పు, నేను పొందిన శాంతి, ఆనందం, వీటన్నిటి ముందు నేను నీకు చేసిందేమిటి? నేను నీకు ఇచ్చిన దానికంటే నీ నుంచి నేను పొందినదే ఎక్కువ అని చెప్పాలనుకున్నాడు. కానీ ఇంతలో ఉష పూలదండ తీసుకొచ్చి పెట్టుకో అక్క అంటూ ఇచ్చింది. రుక్కమ్మేమో తన జీతం డబ్బులతో ప్రత్యేకంగా చేసిన స్వీటు తెచ్చి జమున నోటికి అందించింది. బక్కయ్య ఈరోజు కోసం ప్రత్యేకంగా అల్లిన వైర్ బ్యాగ్ తెచ్చి ఇచ్చాడు. ఈలోపు దీపు, మమ్మీ మరి నేనేమివ్వను అన్నాడు నిస్సహాయంగా. జమున ఎత్తుకొని బుగ్గందించింది. దీపు ముద్దు ఇస్తూ హ్యాపీ బర్త్డే మమ్మీ అనగానే అందరూ గలగలా నవ్వేశారు. ఆ రోజుకు ఇంటికి ఫోన్ వచ్చింది. దీపు ఆనందానికి అంతులేదు. సాయంత్రం అందరూ కలిసి సినిమాకి వెళ్ళారు. రాత్రి అయింది. ప్రసన్న భోజనం చేసిన తర్వాత దీపు పక్కనే పడుకొని నిద్రపోయాడు. జమున ఇంకా లేపలేదు. మర్నాడు ఉదయం కళ్ళు తెరిచేసరికి అతను దీపు పక్కన ఉన్నాడు. ప్రసన్న స్నానం చేసి వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసింది జమున. దీపుతో కలిసి తింటూ ఉదయం వచ్చిన పేపర్ని తిరగేస్తూ రేడియో వింటుంటే ప్రసన్నకి హఠాత్తుగా తన జీవితంలో ఏం కోల్పోయాడో బాగా అర్థం కాసాగింది. ఇంతకంటే 1000 రెట్లు ఖరీదుగా అధునాతనమైన సౌకర్యాలతో ఉన్న తన ఇల్లు ఈ చిన్న ఇల్లు ఇచ్చే శాంతి ముందు పేలవంగా ఉన్నట్లు అనిపించింది.
తన జీవితంలో ఒక స్త్రీ కావాలి. ఆ అర్హత జమున కంటే ఇంకెవరికి ఉంటుంది? జమున గతం గురించి తనకు అనవసరం. జమున కొడుకు దీపుని తన సొంత కొడుకు కంటే ఎక్కువగా ప్రేమించగలడు. దీపుకి కూడా తనంటే ఇష్టమే. ప్రసన్న ఆ రోజంతా ఆలోచనగా ఉండిపోయాడు. చివరికి సాయంత్రం జమునకి ఒక ఉత్తరం రాశాడు. అందులో తన మనసులో మాట తెలియచేశాడు. నిర్ణయం నీకే వదిలేస్తున్నా అంటూ ముగించాడు. ఇంతలో ప్రసన్నకి తన ఫ్రెండ్ చిరంజీవి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఒరే ప్రసన్న, నువ్వు అర్జెంటుగా బొంబాయి రావాలరా, భాస్కర్ని ఏం చేశారో తెలుసా అంటూ వివరంగా చెప్పాడు. ప్రసన్న జమునకి రాసిన ఉత్తరం జేబులో పెట్టుకొని వెంటనే బొంబాయి బయలుదేరాడు. అతను ప్లేన్లో కూర్చొని ప్లేన్ గాలిలోకి లేస్తుంటే అతనికి చిత్రమైన భావం కలిగింది. జమునకి దూరమైపోతున్నానేమో అనే దిగులేదో మనసుని నొక్కేస్తుంది. మళ్ళీ తనలో తనే, చిచ్చి ఇదేం భావన, తను 2 రోజులకే కదా పని మీద ఊరెళ్ళేది, రాగానే ఈ రాసిన ఉత్తరం జమునకిచ్చేస్తాను అని అనుకోగానే అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అక్కడ బొంబాయిలో చిరంజీవి ఎయిర్పోర్టుకి వచ్చి ప్రసన్నని ఇంటికి తీసుకెళ్లాడు. చిరంజీవి తల్లి జయమ్మ గారు ప్రసన్నని చూడగానే ఎదురు వచ్చి అతన్ని కౌగిలించుకుని ఏడ్చేసింది. ప్రసన్న నేనున్నాను, మీకేం కాదు అని భరోసా ఇచ్చాడు. చిరంజీవి ప్రసన్న ఇద్దరూ కారులో పూణే బయలుదేరారు. దారిలో చిరంజీవి మొత్తుకుంటున్నట్టుగా అన్నాడు, నువ్వు ఏమన్నా చెప్పు ప్రసన్న, అసలు వాడి పతనానికి కారణం అమ్మే. వాడిని చిన్నప్పటి నుంచి గారం చేసి పాడు చేసింది. ప్రసన్న మోకాలి మీద చేత్తో తట్టి శాంతం శాంతం అన్నట్టు చూశాడు. వారిది కుటుంబ రాజకీయం. ఆ ఇంట్లో తల్లి కొడుకులకి పడదు. ప్రసన్నకి చిన్నప్పటి నుంచి వారికి నచ్చచెప్పి సామరస్యం కుదర్చటం, రాజీపరచటం అలవాటే. చిరంజీవి తమ్ముడు భాస్కర్ రాడికల్ గ్రూప్కి చెందిన విద్యార్థి. వాళ్ళు మొన్న పూనా వెళ్ళారట. అక్కడ ఒక గుజరాతీ వ్యాపార కుటుంబాన్ని హత్య చేశారు. అందులో అతనికి ప్రమేయం ఉంది అంటూ భాస్కర్ని అరెస్టు చేసి జైల్లో ఉంచారు. ఆ పోలీస్ అధికారి ప్రసన్న ఫ్రెండేనని తెలిసింది. అందుకే వెంటనే ప్రసన్నని ఫోన్ చేసి పిలిపించారు. కారు పూనా ఊర్లోకి ప్రవేశించింది. వాతావరణం మబ్బు పట్టి చల్లటి గాలి వీస్తోంది. వర్షం వచ్చేట్టుంది. ప్రసన్న, చిరంజీవి ఆ పోలీస్ అధికారిని కలిశారు. అతను భాస్కర్ని చూసేటందుకు అనుమతి ఇవ్వమని జైలు సూపరింటెండెంట్కి ఉత్తరం రాసి ఇచ్చాడు. చిరంజీవి తను రానని, తనని చూస్తే భాస్కర్ మొండిగా ప్రవర్తిస్తాడని ప్రసన్నని ఒక్కడినే వెళ్ళమని కోరాడు. ప్రసన్న ఒక్కడే భాస్కర్ని కలుసుకోవటానికి వెళ్ళాడు. అతను భాస్కర్తో మాట్లాడుతున్నాడు.
భాస్కర్ మొదట మొండిగా, తిరస్కారంగా, విదిలించినట్టుగా మాట్లాడినా తర్వాత ఒప్పుకున్నాడు. ప్రసన్న అక్కడి నుంచి ఇవతలికి వస్తున్నాడు. గోడకి ఇటువైపున ఎవరో యువతి ఇంకో ఖైదీని కలుసుకోవటానికి వచ్చింది. అతను విసురుగా ఆవేశంగా అంటున్నాడు. నీకు నా మీద అసలు ప్రేమ లేదు. నేను చచ్చిపోయినా నీకేమనిపించదు. చావాలని నాకు కూడా ఉంది. నా ప్రాణం పోవటం లేదే, నేనేం చెయ్యను? ప్లీజ్ అలా అనకు. ఆ ఆడగొంతుని వినగానే ప్రసన్న ఉలిక్కిపడ్డాడు. ఆ కంఠస్వరం అచ్చు జమున గొంతులా ఉంది. అతను ఆసక్తిగా తిరిగి చూశాడు. అటువైపు తిరిగి ఉన్న ఆ యువతిని చూడగానే అతని కళ్ళు చురుగ్గా అయ్యాయి. ఆ అమ్మాయి వెనక నుంచి జమునలాగానే ఉంది. ముందుకు వెళ్తున్న అతని అడుగులు బంధం పడినట్టే ఆగిపోయాయి. అతను తిరిగి చూశాడు. ఒక అడుగు వేసి అటువైపుగా వచ్చాడు. అక్కడ ఆ ఖైదుగా ఉన్న మనిషి, ఈ సంవత్సరం అక్టోబర్లో గాంధీ జయంతి రోజున విడుదలవుతా అని అనుకున్నాను. అయిపోయింది. ఆ ఆశ కూడా తీరిపోయింది. ఆ లిస్టులో నా పేరు లేదట. మళ్ళీ 4 సంవత్సరాలు అని అంటున్నాడు. ఓ గాడ్! ప్రసన్న అతని వైపే చూస్తున్నాడు. అతను వయసు మళ్ళిన వ్యక్తి. తల నెరిసింది. మనిషి భుజాలు వంగిపోయి చిన్నవాడిలా, కృంగిపోయిన మనిషిలా కనిపిస్తున్నాడు. నువ్వు ధైర్యం తెచ్చుకో సిద్ధు, కాస్త ఓపిక పట్టు. 4 సంవత్సరాలు అంటే ఎంతలో తిరిగొస్తాయి? నేను దీపు నీకోసం ఎంత ఎదురు చూస్తున్నామో తెలుసా అంది ఆ యువతి. ప్రసన్న కళ్ళు చురుగ్గా అయ్యాయి. ఆ యువతి జమున లాంటి స్త్రీ కాదు, స్వయంగా జమునే. ఆ వయసు మళ్ళిన వ్యక్తిని ఓదారుస్తోంది. కానీ అతను వినిపించుకోవటం లేదు. జమున, నీకేం తెలుస్తుంది నా బాధ? రోజులు క్షణాలు లెక్క పెట్టుకుంటూ ఈ పంజరం నుంచి విముక్తి ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాను. నా జీవితం ఇంకైపోయింది. నువ్వింకా నన్ను చూడడానికి రాకు. జమున, నీకు దీపు ఉన్నాడు. మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉన్నారు. అవును, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. ఆ విషయం నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది. కానీ నాకు నీ గురించిన ఆలోచనలే. ఎప్పుడెప్పుడు ఈ చీకటి గుహలో నుంచి బయటపడతానా అని నాకు అనిపిస్తుంది. జమున, నీ కాళ్ళు పట్టుకుంటాను. ఈసారి వచ్చేటప్పుడు నాకింత విషం తెచ్చివ్వు ప్లీజ్ అంటూ అతను కూలబడి చేతుల్లో ముఖం దాచుకొని ఏడవసాగాడు. జమున కటకటాల్లోంచి చేయి చాచి అతని తల మీద చేయి వేసింది. సిద్ధు, ధైర్యం తెచ్చుకో ప్లీజ్. నా కోసం, దీపు కోసం. నువ్వు జైల్లో ఉన్నావు, నేను బయట ఉన్నాను, అంతే తేడా. నేను దీపు నీ రాక కోసం ఎంత ఎదురు చూస్తున్నామో నీకు తెలియదు అని జమున ఓదారుస్తూ ఉండగా, టైం అయిందమ్మా, ఇంక పదండి అంటూ కాపలా అతను హెచ్చరించాడు. సిద్ధు, నేను మళ్ళీ రేపు వస్తాను అంటూ కొంగుతో కళ్ళు గట్టిగా తుడుచుకొని ఇటు తిరిగింది. 5-6 అడుగులు వేసి పక్కకి తిరిగి కారిడార్లోకి నడిచిందో లేదో జమున సర్పద్రష్టలా ఆగిపోయింది. అక్కడ ప్రసన్న నిలబడి ఉన్నాడు.